షర్మిల ఏ ధైర్యంతో కాంగ్రెస్ పార్టీలో చేరారు అనేది ఒక అతిపెద్ద ప్రశ్నే. దీన్ని బాగా డెప్త్గా విశ్లేషిస్తే, ఆమె మాట్లాడిన మాటలు కూడా ఒక్కసారి ఆలోచిస్తే, షర్మిల పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి ఓటు బ్యాంకును కొల్లగొట్టడానికి కొన్ని సరైన అస్త్రాలు సిద్ధం చేసుకుని కాంగ్రెస్ పార్టీలో చేరింది అని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే దాదాపు ఆమెకు పీసీసీ పగ్గాలు అప్పచెప్తారు అని చెబుతున్న నేపథ్యంలో ఏపీలో క్రిస్టియన్ ఓటు బ్యాంక్ మీద ఆమె గురిపెట్టారు అనేది, ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా 20% వరకు క్రిస్టియన్లు ఉన్నారు అనేది ఒక లెక్క. దీన్ని దృష్టిలో ఉంచుకునే కాంగ్రెస్ పార్టీలో ఆమె చేరారు. ఎందుకంటే చేరిన వెంటనే ఆమె మాట్లాడిన మాటలు చూసుకుంటే కనుక మణిపూర్లో 2000 చర్చిలను కూల్చేశారు, ఎంతోమంది క్రిస్టియన్లపై దాడులు జరిగాయి అని ఆమె ఆవేదన వ్యక్తం చేయడం, తాను కూడా ఒక క్రిస్టియన్ నేనైనా అందుకే బాధపడుతున్నానని చెప్పడం, తద్వారా వాళ్ళందరి మనసు కూడా దోచుకునే ప్రయత్నం చేయడం. మరోవైపు ఆమె భర్త బ్రదర్ అనిల్ ఎవరైతే ఉన్నారో ఆయన పాస్టర్గా, క్రైస్తవ మత బోధకుడిగా కూడా ఉన్నారు. గత ఎన్నికల్లో వైసీపీ విజయంలో కూడా ఆయనది కీలక పాత్ర అనేది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న క్రైస్తవ సంఘాలన్నింటినీ ఒకే తాటి మీదకి తీసుకురావడం, క్రిస్టియన్లను మొత్తం వైసీపీకి ఓటేసేలా ప్రభావితం చేయడంలో కూడా అప్పుడు అనిల్ కీలక బాధ్యత తీసుకున్నారట. ఇప్పుడు ఆ ఓటు బ్యాంక్ని తమ వైపుకు తిప్పుకోవడం, లేదంటే కాంగ్రెస్ వైపుకు మళ్లించడం. ఎందుకంటే షర్మిల ఇప్పుడు కీరోల్లో ఉన్నారు కాబట్టి దాని ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి ఓటు బ్యాంకుకు గండి కొట్టడం. ఇప్పుడు ప్రధానంగా క్రిస్టియన్ ఓటు బ్యాంక్ అంతా జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్గా ఉంది అని అనుకుంటున్న నేపథ్యంలో ఆ ఓటు బ్యాంకును గండి కొట్టే ప్రయత్నంలో భాగంగానే షర్మిల ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరారు. అందుకే రేపు పీసీసీ పగ్గాలు కూడా తీసుకోబోతున్నారని. కానీ ఒక మతం ఆధారంగా లేదంటే కొన్ని కులాల ఆధారంగా ఓట్ బ్యాంక్ రాజకీయాలు చేస్తే అది ఎంతవరకు సక్సెస్ అవుతాయి? రేపొద్దున షర్మిల ధైర్యం అదేనా? అందుకే కాంగ్రెస్ పార్టీలో చేరారా? అది జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీకి మైనస్ అవుతుందా? చూద్దాం.